భారతీయ జనతా పార్టీ కురువృద్ధుడు మాజీ ఉప ప్రధాని Lal krishna advani కి అత్యున్నత పౌర పురస్కారం Bharat Ratna లభించింది. ఈ విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా వెల్లడించారు. ఈ మేరకు ఆయన కొద్దిసేపటి కిందటే ఓ ట్వీట్ చేశారు. అద్వానీకి శుభాకాంక్షలు సైతం తెలియజేశారు. Bharat Ratna అవార్డు కోసం lk advani పేరుని ఎంపిక చేయడాన్ని స్వాగతించారు. చాలా సంతోషంగా ఉందని వ్యాఖ్యానించారు. అద్వానీతో మాట్లాడాను అని, ఈ పురస్కారాన్ని పొందినందుకు అభినందించినట్టు తెలిపారు. అత్యంత గౌరవనీయుడైన రాజనీతిజ్ఞుల్లో అద్వానీ కూడా ఒకరని పేర్కొన్నారు. దేశ అభివృద్ధికి అద్వానీ చేసిన కృషి చిరస్మరణీయమైందని మోదీ ప్రశంసించారు. అట్టడుగు స్థాయి నుంచి దేశ ఉప ప్రధానమంత్రిగా ఎదిగారని, దేశానికి ఎనలేని సేవలు చేశారని అన్నారు. తన జీవితం మొత్తాన్ని దేశం కోసం దారపోశారని పేర్కొన్నారు మోదీ. కేంద్ర హోంశాఖ మంత్రిగా ప్రజల మన్ననలు కూడా పొందారని చెప్పారు. ఇదివరకు బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కి మరణానంతరం భారతరత్న అవార్డుని ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు అద్వానీ పేరుని ఈ అత్యున్నత పౌర పురస్కారం కోసం ఎంపిక చేసింది. గతంలో bjpకి చెందిన మాజీ ప్రధానమంత్రి దివంగత అటల్ బిహారీ వాజ్పేయికి ఈ పురస్కారాన్ని అందజేసింది. అయోధ్యలో రామమందిరం నిర్మాణం కోసం యావత్ దేశాన్ని జాగృతం చేశారు అద్వానీ. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశం మొత్తం రథయాత్రని నిర్వహించారు. హిందువులందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చారు. దేశంలో bjp క్షేత్రస్థాయిలో అత్యంత బలోపేతం కావడానికి శక్తి వంచన లేకుండా కృషి చేశారు అద్వానీ. అత్యుత్తమ పార్లమెంటేరియన్ అవార్డుని కూడా అందుకున్న వారిలో అద్వానీ ఒకరు. గుజరాత్ రాజధాని గాంధీనగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి 6 సార్లు ఘన విజయం సాధించారు. 1991లో తొలిసారిగా ఇక్కడి నుంచి గెలుపొందారాయన. అనంతరం 1998 నుంచి 2014 వరకు ఓటమి అనేదే లేకుండా లోక్సభకి ఎన్నికయ్యారు. ప్రస్తుతం క్రియాశీలక రాజకీయాల నుంచి వైదొలిగారు. విశ్రాంతి తీసుకుంటున్నారు అద్వానీ.